ఇంటి దగ్గర నుంచి ఈడీ అధికారులు అదుపులోకి తీసుకొని ఎనిమిది నలభై ఐదు విస్తారా ఫ్లైట్ తీసుకెళ్లడానికి పోలీసులు కొద్దిసేపు లాఠీ చార్జ్ కూడా చేశారు. ఇక్కడి నుంచి ఆమెను పంపించేశారు. ఒక గ్రీన్ పాసేజ్ ఇచ్చారు. చాలా మంది కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళపైన లాఠీ చార్జ్ కూడా చేశారు. సో ఎస్ ఓకే, ఇక్కడ కొద్దిసేపటి క్రితం కేటీఆర్, హరీష్ రావు కూడా వాళ్ళందరూ వచ్చారు. అందరూ వచ్చి ఇక్కడ చూస్తున్నా ఇంకా కోలాహలంగానే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కొంతమంది అయితే వెహికల్ ని అడ్డుకొని తీవ్రంగా ప్రతిఘటించే ప్రయత్నం చేసినప్పటికీ చూస్తున్నాం ఇంకా వా ఇంకా ఇంట్లో కొంతమంది మాజీ మంత్రులు ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కవిత వెళ్ళిన తర్వాత వెళ్ళడానికి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉన్నారు. గోవర్ధన్ గారు గోవర్ధన్ గారు ఎట్లా చూసారు ఈ అరెస్ట్ ని? గోవర్ధన్ గారు ఎస్, కనీసం మీడియా మీడియాకు మాట్లాడించడానికి కూడా నిరాకరిస్తున్నారు. ఎవరితో మాట్లాడడానికి మాట్లాడడానికి కూడా ఎవరిని కూడా మాట్లాడనివ్వలేదు. బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. ఎస్, చూస్తున్నాం కవిత లిక్కర్ కేసుకు సంబంధించి మనం అనేక సార్లు కూడా ఇప్పటికే ఈడీకి రెండు సార్లు విచారణకు హాజరైంది కవిత. ఆ తర్వాత సిబిఐ విచారణకు కూడా హాజరైంది. రెండు సార్లు హాజరైన నేపథ్యంలో మహిళకు కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కుల నేపథ్యంలో తను హాజరు కాలేను, ఖచ్చితంగా తనకు ఆ మహిళా హక్కులను గౌరవించాలని కూడా ఈడీ అధికారులను విజ్ఞప్తి చేసింది. అయినప్పటికీ వినకుండా విచారణ రెండు సార్లు చేసిన నేపథ్యంలో ఆమె కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్లి ఆ కొద్దిగా వెసులుబాటు తీసుకొచ్చుకుంది. వెసులుబాటు తీసుకొచ్చుకొని తనకు నళిని చిదంబరం కేసుతో పాటు తన కేసు కలిపి విచారించిన నేపథ్యంలో ఈ నెల పంతొమ్మిదికి వాయిదా పడింది. వాయిదా పడి వాయిదా పడి అక్కడ కోర్టులో కేసు వాయిదా పడిందో లేదో సడన్ గా ఈడీ అధికారులు ఇక్కడికి చేరుకున్నారు. ఆమె ఇంటికి చేరి అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. ఈలోగానే కేసీఆర్ నందినగర్లో ఉన్నారు. ఎప్పటికప్పుడు ఆరా తీశారు. ఆ వాళ్ళ న్యాయ న్యాయ న్యాయవాది ఎవరైతే ఉన్నారో సోమ భరత్ని ఇక్కడికి పంపించారు. ఈడీ అధికారులు ఆయనను కూడా లోపలికి వెళ్ళడానికి అనుమతించలేదు. ఆ తర్వాత ఒక్కొక్కటిగా పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎనిమిది నలభై ఐదుకు ఆల్రెడీ ఫ్లైట్ బుక్ చేశాము, ఆమెను ఈడీని ఈడీ తమను అరెస్ట్ చేస్తున్నట్టు అరెస్ట్ వారెంట్ ఇవ్వడంతో పాటు ఆమెని తీసుకెళ్తున్నట్లు కూడా చెప్పేశారు. చెప్పిన నేపథ్యంలో కేసీఆర్ భార్య కవిత తల్లి కూడా ఇక్కడికి చేరుకుంది. శోభమ్మతో పాటు కేటీఆర్, హరీష్ రావు, పలువురు నేతలు కూడా ఇక్కడికి చేరుకొని ఈడీ అధికారులతో కొద్దిసేపు వాగ్వాదం చేసే ప్రయత్నం చేశారు. ఒకవైపు కోర్టులో కేసున్న నేపథ్యంలో ఏ విధంగా అరెస్ట్ చేస్తారంటూ కోర్టుకు సంబంధించిన జడ్జిమెంట్ కాపీలను కూడా కేటీఆర్ వాళ్ళకు ఈడీ అధికారులకు వివరించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగానే ఈడీ అధికారులకు కేటీఆర్ కు మధ్య కాస్త వాగ్వివాదం కూడా జరిగింది. అయినప్పటికీ ఈడీ అధికారులు ముందుగానే నిర్ణయించినట్టుగానే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు కవితని. ఆమె సొంత వాహనంలో ముందుగా పోలీస్ ఎస్కాట్, తెలంగాణకు సంబంధించిన పోలీసుల ఎస్కాట్ ముందుంది. ఆ తర్వాత ఆమె వ్యక్తిగత వాహనం డబుల్ సిక్స్ డబుల్ సిక్స్ వాహనంలో ఆమెను ముందు సీట్లో కూర్చున్నారు. మహిళా కానిస్టేబుల్ ఒకరినిచ్చారు. అదేవిధంగా ఈడీ నుంచి వచ్చిన ఒక మహిళా అధికారి కూడా ఉన్నారు. ఆమెని తీసుకెళ్లారు. ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకెళ్లి అక్కడ అక్కడి నుంచి ఎనిమిది నలభై ఏడు విస్తారా ఫ్లైట్ లో ఢిల్లీకి తీసుకెళ్లారు. ఢిల్లీకి తీసుకెళ్లిన తర్వాత ఇరవై నాలుగు గంటల సమయం అయితే ఉంటుంది. అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న తర్వాత ఆ లోపు కోర్టులో హాజరుపరిచి ఆ తర్వాత పోలీస్ ఈడీ కస్టడీకి కోరుతారా, లేకపోతే నేరుగా మళ్ళీ విచారించి ఈడీ ఆఫీస్కి తీసుకెళ్లిన తర్వాత విచారించిన తర్వాత తీసుకెళ్తారా అనేది చూడాలి. చూస్తున్నాం ఇక్కడైతే ఒక్కొక్కసారి ఒకసారి చూస్తే ఇక్కడ లైట్లు కూడా కవిత ఇంట్లో లైట్ కూడా ఆఫ్ చేశారు. ఆమె భర్త అనిల్ కూడా లోపలికి వెళ్ళిపోయారు, బయటకు వెళ్ళిపోయారు. ఎట్లా చూస్తారు ఈ అరెస్ట్ ని?
చాలా నిజంగా అండి, చాలా దారుణం ఇది. కేవలము ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకునేసి ఒక మూడు రెండు మూడు సీట్లు ఇంకా ఎక్కువ పెంచుకోవాలి, రెండు మూడు సీట్లన్నా కనీసం గెలవాలనే దురుద్దేశంతో ఈ విధమైన చర్యలు చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజాస్వామ్యం లోపల అందరికీ హక్కు ఎలక్షన్లో పోరాటం చేస్తారు. మరి మీరు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉన్నతనాన్ని చూసి మా నాయకురాల్ని అరెస్ట్ చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనా కూడా మాకు చట్టం పైన మాకు
మాట్లాడుతుంది కదా అబ్బా, ఎందుకంటే తమాషా చేస్తారు నాకు అర్థం కాదు.
తెలంగాణ రాష్ట్రంలో
ఎస్, ఈడీ అధికారులకు దీనికి స్పందన సంబంధించి తెలంగాణ భవన్ లోనే మాట్లాడతారు, తెలంగాణ భవన్ తీసుకెళ్తారు. ఓకే, సో మొత్తం మీద అయితే ఇక్కడ లైట్లు ఆఫ్ చేశారు. లైట్లు ఆఫ్ చేసి అందరిని కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈడీ అధికారులు కవితను అరెస్ట్ చేసిన సందర్భంగా పెద్ద హైడ్రామా అయితే చోటు చేసుకుంది. హైడ్రామా నేపథ్యంలోనే ఆమెని బయటికి తీసుకెళ్లారు. ఇక్కడ తెలంగాణ పోలీసుల ఎస్కార్ట్ ను కూడా ఈడీ అధికారులు కోరారు, ఒక క్లియరెన్స్ ఇవ్వాలని కోరారు. ఇక్కడ ఈ ఈ ఏరియా మొత్తం కూడా పూర్తిగా బ్లాక్ అయిన నేపథ్యంలో వాళ్ళంతా ట్రాఫిక్ క్లియర్ చేసి ఆ ట్రాఫిక్ క్లియర్ చేసి ఆమెను ఇక్కడి నుంచి పంపించడానికి ఆ తెలంగాణ పోలీసులు కూడా సహకరించారు. ఈడీ అధికారులు ఈడీ అధికారులు కేవలం పది పన్నెండు మంది మాత్రమే లోపలికి వచ్చిన నేపథ్యంలో వాళ్ళని ఇక్కడి నుంచి కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చి ఆ వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన నేపథ్యంలో పోలీసు అధికారులు ఇక్కడి నుంచి పంపడానికి అష్ట కష్టాలు పడవలసి వచ్చింది. ఇక ఈడీ అధికారులు రేపు ఢిల్లీ తీసుకెళ్లిన తర్వాత ఆమెని కోర్టులో హాజరుపరుస్తారా, ఏం చేస్తారని చూడాలి. ఇప్పుడు మార్గ మధ్యలోనే కవిత కాన్వాయ్ ఉంది. కవిత కాన్వాయ్ ఎయిర్పోర్ట్ కు చేరుతారు. ఎనిమిది నలభై ఐదుకు ఆమెకు ఫ్లైట్ లో తీసుకెళ్లడానికి ఈడీ అధికారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ తెలంగాణ భవన్లో కొద్దిసేపట్లో టీఆర్ఎస్ దీనికి బీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులు దీనిపైన స్పందించే అవకాశం ఉంది. ఈడీ మీద చాలా మంది నాయకులు ఈడీ ఈడీ అరెస్టు ఎన్నికల నేపథ్యంలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రేపు ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే మూడు గంటలకు రేపు ఈసీ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తుంది. దేశంలో దేశంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటిస్తుంది. అదేవిధంగా నాలుగు అసెంబ్లీ అసెంబ్లీ రాష్ట్రాలకు సంబంధించిన షెడ్యూల్ వెలువడిస్తున్న నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి తెలంగాణలో ఎక్కువ సీట్లు సంపాదించడానికే ఈ ప్రయత్నం చేశారని బీజేపీ పైన ఆరోపణలు చేస్తారు. ఇక్కడ వచ్చిన కార్యకర్తలు కూడా బీజేపీ పైన పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ, ఆరోపణలు చేస్తూ, నినాదాలు చేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇదంతా బీజేపీ కుట్రపూరితంగా చేసిందని కూడా వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేశారు. సో ఇదంతా ఉదయం నుంచి కూడా ఈడీ అధికారులు కోర్టులో విచారణ వాయిదా పడగానే, కవిత కేసు విచారణ వాయిదా పడగానే సడన్ గా ఈడీ అధికారులు ఇక్కడ రావడం అంతా ఒక స్కెచ్ చేశారు. స్కెచ్ ప్రకారం అంతా నడిచిందని కూడా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ రోజు ఐదు ఐదు నుంచి ఆరు గంటల పాటు కవితను విచారించారు. విచారించిన తర్వాత ఆమె దగ్గరున్న వ్యక్తిగత ఫోన్లను కూడా సీజ్ చేశారు. గతంలో ఆమె ఫోన్లు పది పది ఫోన్లు ధ్వంసం చేసిందని చెప్పారు. ఆ పది ఫోన్లు కూడా ధ్వంసం చేసిన సంగతి ఇప్పటికే ఈడీ అధికారులు నిర్ధారించారు. ఒక షార్ట్ షీట్ లో కూడా పలుమార్లు కూడా ప్రస్తావించారు. దినేష్ అరోరా మొదటి కీ పాయింట్ అక్కడ సిఎస్ ఈ కేసుని వెలికి లిక్కర్ స్కామ్ కేసు వెలికి తీసిన నేపథ్యంలో చోటు చేసుకున్న పరిణామాల నుంచి గత ఏడాది నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆ పరిణామాల నేపథ్యంలోనే దినేష్ అరోరా అప్రూవర్గా మారిపోయారు. ఎవరైతే కవిత అకౌంటెంట్ ఉన్నారో చిట్టిబాబు కూడా అప్రూవర్గా మారిపోయారు. ఈ కేసులో సహనిందితుడైన శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారిపోయారు. ఒక్కరొక్కరుగా ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ కూడా అప్రూవర్గా మారిపోతూ ఈడీకి సమాచారం ఇస్తున్న ఫలితంలో కేసుని ఫిక్స్ చేసి ఎవరి దగ్గరికి అయితే తీసుకురావాలో వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చినట్లు కనిపిస్తుంది. కవితను మొత్తంగా ఫిక్స్ చేశారు. కల్వకుంట్ల కవిత పేరుని నాలుగు వందల సార్లు షార్ట్ షీట్ లో పలుమార్లు ప్రస్తావించడం జరిగింది. కవిత పేరుని అనేక హోటల్లో ఈ డీల్ జరిగింది. లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఆ డీల్ ఏ విధంగా జరిగింది, ఆ డీల్ ఒబరాయ్ హోటల్ కు సంబంధించిన సీసీ ఫుటేజ్ ను కూడా ఈడీ అధికారులు కలెక్ట్ చేశారు. ఆ కలెక్ట్ చేసింది కూడా కోర్టుకు సమర్పించారు. ఈ విధంగా పోలీస్ ఈడీ అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ చేస్తూ అనేక వంద వందల పేజీల డాక్యుమెంట్లను ఈడీ అధికారులు షార్ట్ షీట్ లో వేశారు. వేసిన తర్వాత కేసుని కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనీష్ సిసోడియాతో పాటు అరవింద్ కేజ్రీవాల్, ఎవరైతే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇప్పటికి చాలాసార్లు ఈడీ సమన్లు నోట్ చేసింది. ఏ ఏ దానికి కూడా స్పందించి ఆయన వెళ్ళడానికి నిరాకరించారు, ఆయన వెళ్ళలేదు. సో కవిత కూడా ఇటీవల సిబిఐ నోటీసులు కూడా ఇచ్చింది. సిబిఐ నోటీసులకు తాను రాలేను, తనకు మహిళగా తనకు కొన్ని హక్కులు ఉన్నాయి, ఇప్పటికే తన కేసు కోర్టులో నడుస్తుంది, ఈడీకి సంబంధించిన విచారణకు సంబంధించి తాను రాలేనని కూడా సిబిఐకి ఒక లేఖ రాసి ఆ సమన్లకు స్పందించి తాను రాలేనని చెప్పింది. అయితే ఈ కేసు విచారణ జరుగుతుంది, పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఈ రోజు కేసుకు సంబంధించి ఒక కొలిక్కి వస్తుంది, కోర్టు నుంచి ఆదేశాలు వస్తాయని కవిత భావించింది. కానీ దానికి భిన్నంగా ఈ రోజు జరిగింది. భిన్నంగా ఏం జరిగిందంటే అరెస్ట్ జరిగిందని చెప్పాలి. ఒక వెసులుబాటు దొరుకుతుంది, రిలాక్సేషన్ దొరుకుతుంది అనుకున్నారు కవిత. తనకు మహిళగా హక్కులు గౌరవించి నల్లి చిదంబరం కేసుతో పాటు తనతో తనకు వచ్చిన కేసుకు సంబంధించి ఒక వెసులుబాటు దొరుకుతుందని భావించిన ఆ వెసులుబాటు దొరకకపోగా నేరుగా ఈడీ అధికారులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లే వరకు పోయింది. సో మనం చూసాం, మనీష్ సిసోడియాకు సంబంధించి నెలల తరబడి జైల్లో గడిపారు. ఈ కేసు బెయిల్ దొరకకుండా శరత్ చంద్రారెడ్డి కూడా బెయిల్లో బెయిల్ దొరకక ఆయన చాలాసార్లు కూడా చాలా చాలా రోజులు కూడా జైల్లో ఉండవలసి వచ్చింది. ఇక ఈ కేసులో ప్రధాన నిందితుడిగా తో పాటు సహనిందితుడిగా ఉన్న మాగుంట రాఘవ కూడా జైల్లో గడిపారు. మాగుంట రాఘవ కూడా అప్రూవర్గా మారిపోయారు. వైసీపీ ఎంపీ మాగుంట మాగుంట శ్రీనివాసరెడ్డికి సంబంధించిన తనయుడు మాగుంట రాఘవ కూడా ఆయన కూడా అప్రూవర్గా మారిపోయి ఈ అప్రూవర్గా మారిపోయిన వాళ్ళందరూ ఎటువంటి కీలక సమాచారం ఇచ్చారు ఈడీకి సంబంధించి? ఈ కేసులో ఎవరెవరైతే ఏ విధంగా వంద కోట్లు చేతులు మారాయని చెప్తున్నారో ఆ వంద కోట్లు మారిన చేతులు కూడా గోవా లాంటి రాష్ట్రాలకు, ఇతర రాష్ట్రాలకు ఎన్నికల ఫండింగ్ వెళ్ళింది అని చెప్తున్న నేపథ్యంలో ఇదంతా ఎవరు ఎవరు దీనికి కీలక సూత్రధారి? ఆ కీలక సూత్రధారి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలతో పాటు ఇంకా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, సౌత్ గ్రూప్ కు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళని బలికి తీసే ప్రయత్నమే ఈడీ చేస్తుంది. ఈ మనీ లాండరింగ్ కి సంబంధించిన వ్యవహారం కాబట్టి ఈడీ రంగంలోకి దిగింది. ఇంకొక వైపు సిబిఐ కూడా రంగంలోకి దిగింది. సిబిఐ ఇప్పటివరకు సాక్షిగా పేర్కొన్న కవితను నిందితురాలుగా చేర్చి నోటీసులు ఇష్యూ చేశారు. ఈడీ కూడా ముందుగా సాక్షులుగా పిలిచి ఆ తర్వాత నిందితురాలుగా తీర్చడానికి ముప్పేట దాడి జరుగుతుంది. ఒకవైపు రాజకీయపరమైన దాడి జరుగుతుంది, ఇంకొక వైపు ఈడీ దాడి, ఈడీ అరెస్ట్ చేసి తీసుకెళ్లింది, ఇంకొక వైపు సిబిఐ కేసు కూడా ఉంది. ఈ కేసుల నేపథ్యంలో అంత తేలిగ్గా లిక్కర్ స్కామ్ కు సంబంధించిన వ్యవహారం తేలేటట్లయితే కనిపించడం లేదు. సో చూడాలి ఈ కేసు ఇంకా ఎంతవరకు వెళ్తుంది, ఎక్కడి వరకు వెళ్తుంది. కవితతో పాటు ఇప్పటి వరకు అప్రూవర్గా మారిపోయిన వారికి వెసులుబాటు దొరికితే ఇంకా అరవింద్ కేజ్రీవాల్ కూడా దర్యాప్తు సంస్థల టార్గెట్ గా కనిపిస్తున్నారు. ఆయన ఏం చేస్తారు? ఒకవేళ కవితని అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో అరవింద్ కేజ్రీవాల్ కూడా కలుపుతారా లేదా, ఏం జరుగుతుందని చూడాలి. చాలా ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక్కడ అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ కు గడ్డుకాలం అని చెప్పాలి. బీఆర్ఎస్ ఒకవైపు అధికారం కోల్పోయిన బాధలో ఉన్న నేపథ్యంలో మూడు ఇక్కడ ఈ రోజుకు వంద రోజులు కావస్తుంది బీఆర్ఎస్ అధికారం దూరమై కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి. ఈ నేపథ్యంలోనే Kavitha Arrest కావడం జీర్ణించుకోలేని అంశం. అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ రెండోసారి రెండు సార్లు అధికారంలోకి వచ్చి మూడోసారి అధికారంలోకి రావాలని భావించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంకొకవైపు Kavitha Arrest జరగడం, ఇది ఒకవైపు బీఆర్ఎస్ కు సంబంధించిన పార్టీలో కీలకంగా పనిచేసిన నేతలు పక్కకు తప్పుకోవడం, పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరడం, కొంతమంది బీజేపీ వైపు వెళ్లడం, కొంతమంది సిట్టింగ్ ఎంపీలు ఏకంగా బీజేపీలో చేరి టికెట్లు తెచ్చుకోవడం, ఈ రోజు వరంగల్కి సంబంధించిన సిట్టింగ్ ఎంపీ రేవంత్ రెడ్డిని కూడా కలవడం, ఇలాంటి పరిణామాలు అన్నిటి చోటు చేసుకుంటూ బీఆర్ఎస్ అతలాకుతలం అవుతున్న నేపథ్యంలో ఇటువంటి Kavitha Arrest సంబంధించి జరగడం ఆ పార్టీలో గందరగోళమైన పరిస్థితి నెలకొంది. ఒకవైపు పార్టీని కాపాడుకోవాలి, పార్టీ శ్రేణులను కాపాడుకోవాలి, పార్టీ నాయకులను కాపాడుకోవాలి. ఇంకొక వైపు ఈ Kavitha Arrest ఒక వ్యక్తిగతంగా కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబ సభ్యులకు కానీ పెద్ద జీర్ణించుకోలేని వ్యవహారం. వాళ్ళు ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని చక్కబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అది ఏ విధంగా చేస్తారు? ఇప్పటికే ఈడీ కేసుకు సంబంధించి నెలల తరబడి బెయిల్ దొరకని నేపథ్యంలో ఏ ఏ విధంగా దీన్ని ఎదుర్కొంటారు, రాజకీయంగా ఎట్లా నిలబడతారు అనేది చూడాల్సిన అవసరం ఉంది.